సార్ నమస్తే. ముందుగా మీ అమ్మాయి ఎంబీబీఎస్ డాక్టర్గా పట్టా డాక్టర్ పట్టా తీసుకున్న సందర్భంగా ఒక అత్యంత వెనుకబడిన బీసీ కులంలో పుట్టి పెరిగి మీ అమ్మాయిని డాక్టర్ చదివించారు. ఒక కార్మిక వృత్తి చేస్తూనే మీ అమ్మాయిని డాక్టర్ చదివించారు. ఈ సక్సెస్ స్టోరీ వెనుక ప్రతి తల్లిదండ్రుల కష్టం ఉంటుంది మీ అమ్మాయి డాక్టర్ కావడం అంటే. మరి చాలా వెనుకబడిన కులంలో నుంచి ఒక అమ్మాయిని డాక్టర్ చేయడం అంటే మాటలు కాదు. మరి దీని వెనుక మీ సక్సెస్ స్టోరీ ఏంటి? మీ గురించి ఒక రెండు మాటలు చెప్పండి. ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పి స్టార్ట్ చేయండి.
ఫస్ట్ జనతా మీడియాకి శుభాభివందనాలు. మాది బొట్లగూడూరు పంచాయతీలో రఘునాథపురం గ్రామం. నా పేరు చీమలదీన్నే మల్లికార్జున. మేము ఐదుగురు బ్రదర్స్, చెల్లెలు. మా కుటుంబంలో ఫస్ట్ చదువుకున్నది నేనే. ఆ ఇంటర్మీడియట్ టైంలో నాకు కమ్యూనిస్టు భావజాలంలో పీడిఎస్సి హాస్టల్లో ఉన్నా నేను. నా ఎదుగుదలకు అదొక ప్రధానమైన కారణం. అక్కడ మంచి స్నేహితులు, మంచి వాతావరణం, అసలు జీవితంలో నీతి నిజాయితీకి ఎట్లా ఉండాలనేది అక్కడి నుంచే నేను ఎస్ఎం హాస్టల్ అనేది నా మాతృత్వం తల్లితో సమానమైన సంస్థ అది. పీడిఎస్ హాస్టల్లో ఉన్నా నేను. అక్కడ ఆ చదువు విలువ తెలుసుకున్నా నేను. చదువుకుంటే ఎట్లా ఏంది అనేది అక్కడ స్టార్ట్ అయిపోయింది. తర్వాత నేను పీజీ నాగార్జున యూనివర్సిటీలో తొంభై ఐదు తొంభై ఏడు పీజీ కంప్లీట్ చేశా. ఇక మా కుటుంబ కుటుంబంలో ఫస్ట్ చదువుకున్నది నేనే కాబట్టి అక్కడ నుంచి మా తమ్ముళ్ళు టాపీ పని చేసేవాళ్ళు.
మీరు ఎంతమంది కుటుంబ
మేము ఐదుగురు అన్నదమ్ములం, ఒక చెల్లెలు. రెండో తమ్ముడు ఊర్లోనే ఉంటాడు. మూడో తమ్ముడు, నాలుగో తమ్ముడు టాపీ మేస్త్రులు వాళ్ళు. వాళ్ళని తీసుకొని నా పీజీ అయిపోయిన తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది.
మీ అమ్మ నాన్న ఏం చేస్తారు సార్?
అమ్మ బట్టలు పిండేది, రజకులం మేము.
కుల వృత్తి.
నాన్న ఇటుక మేస్త్రి చేస్తున్నాడు.
ఓ
అమ్మ ఏమో ఇంట్లో ఊర్లో బట్టలు పిండుకుంటా మమ్మల్ని పోషించడం జరిగింది. తర్వాత తమ్ముళ్ళు తీసుకుని హైదరాబాదు తొంభై ఎనిమిదిలో రావడం జరిగింది ఇక్కడికి. మా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఇక్కడే ఉన్నాం, హైదరాబాద్ బోరబండలో.
అంటే మీరు పీజీ చేశారు, మరి ఏ ఉద్యోగం పోకుండా ఇక్కడ మరి ఏం పని చేయడానికి వచ్చారు ఇక్కడ మీరు?
నేను గ్రూప్ టూ కోచింగ్ తీసుకోవడానికి వచ్చా, ఉద్దేశం అది.
ఓకే.
తొంభై తొమ్మిదిలో గ్రూప్ టూ కోచింగ్ తీసుకున్నాను నేను. ఎంసీఆర్డిఓ గ్రూప్ వన్ అన్నీ చేశాను. నానేమో బీఈడీ చేసి టీచర్కి వెళ్ళమనేది నాన్న అంటుండేవాడు. చదువుకుంటే నేను ఒక్కడనే బాగుపడతా, తమ్ నే వ్యాపారం చేస్తే ఆర్థికంగా ఎదుగుతాం, తమ్ముడు పిల్లల్ని కూడా చదివించవచ్చు ఉద్దేశంతో మేము కలిసి ఉండటం జరిగింది ఇక్కడ.
తమ్ముళ్ళు కూలికి వెళ్తుండేవాళ్ళు. నేను ఆర్సీ రెడ్డి కోచింగ్ సెంటర్లో గ్రూప్ టూ కోచింగ్ తీసుకున్నాను నేను తొంభై తొమ్మిదిలో.
ఓకే.
ఆ సందర్భంలో నాకు గ్రూప్ టూ మిస్ అయింది. ఇంకా తమ్ముళ్ళు నేను కలిసి పనిచేసుకుంటూ ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటున్నాం. కానీ మా మామయ్య వాళ్ళు దరిపల్లిలో ఉంటారు, నిజామాబాద్ జిల్లా దరిపల్లిలో ఉంటారు వాళ్ళు. అక్కడ మళ్ళా మా ఊర్లో రామచంద్రయ్య అనే ఆయన అక్కడ ఆర్మూర్లో ఉండేవాడు. ఆయన సహకారంతో మేము మళ్ళీ ఆర్మూర్ చేరడం జరిగింది. ఇక్కడ సెంటరింగ్ పెట్టుకున్నాం. అక్కడ నాకు సహాయ సహకారాలు అందించిన ఆయన రామచంద్రయ్య అని నాకు ఆ రోజుల్లో ఉపయోగపడింది బాగా. ఆయన ప్రోత్సాహంతో మేము ఆర్మూర్లో ఉండటం జరిగింది.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఆర్మూర్లో?
పన్నెండు సంవత్సరాలు ఉన్నాం అక్కడ,
ఓకే.
తమ్ముళ్ళు నేను. ఇంకా సెంటరింగ్ బాగా మంచి పేరు తీసుకొచ్చుకున్నాం అక్కడ. రెండు వేల పద్నాలుగులో మన స్టేట్ డివైడ్ అయినందువల్ల మళ్ళీ మేము విజయవాడ పోవడం జరిగింది. అప్పుడు మా పాప టెన్త్ క్లాస్ అయిపోయింది. ఆమెని డాక్టర్ చదివించాలనే ఉద్దేశం అప్పుడే ఉంది నాకు. అయితే చైతన్య కాలేజీలో చదివిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అప్పుడు విజయవాడ పోవడం కూడా జరిగింది. మేము అన్నదమ్ములందరి పిల్లలు తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు. ముందు ప్రధానమైనది అన్నిటికంటే మనిషి విలువ విలువగా బ్రతకాలంటే చదువు అవసరం. మా తమ్ముళ్ళకి నేనేం చెప్పానంటే, మనం బ్రతుకుతూ మనకు ఎన్ని కష్టాలు పడినప్పటికీ పిల్లల్ని మాత్రం చదువులో రాణించాలనేది మాకు ఉండే. తమ్ముళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయటం జరిగింది. చిన్న తమ్ముడిని మేము డెంటల్ డాక్టర్గా చేయటం జరిగింది ఆయన. తర్వాత మళ్ళీ మేము రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్ రావడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే పనిచేసుకుంటున్నాం.
అయితే మరి మీ
నేను ఆమెని టెన్త్ క్లాస్లోనే గమనించాను, ఏమలో వర్త్ ఉంది, తెలివితేటలు ఉన్నాయి, ఏం పనికి వస్తుంది అనేది నాకు చిన్న వయసులోనే అర్థమైంది. ఆమె టెన్త్ క్లాస్ చదివే రోజుల్లోనే నేను ఈమె డాక్టర్ చేయాలనేది నాకు బలంగా కోరిక ఉన్నది. అంటే మా తమ్ముడుకు రెండు వేల ఆరులో సీట్ వచ్చినప్పుడు నేను లక్షా ఇరవై వేలు మాకు డబ్బులు లేక ఎంబీబీఎస్ చదివించలేకపోయినాం. ఆయన ఐదు వేలు ర్యాంక్ వచ్చింది అప్పుడు. ఆ టైంలో మన ఆర్థిక పరిస్థితుల వల్లనే ఆయన సీటు కోల్పోవడం జరిగింది. ఏమైనా సరే మన ఇంట్లో డాక్టర్ కావాలి, ఎంబీబీఎస్ డాక్టర్ ఉండాలనే ఉద్దేశం ఆ సందర్భంలో రావడం జరిగింది. పెద్ద పాప ఎంబీబీఎస్, ఒక బాబు ఇంకో పాప వచ్చి ఎంఎస్సి జెనెటిక్స్ చేస్తుంది శ్రీకాకుళంలో, బాబు థర్డ్ ఇయర్. ఆమె ఈ ఎంబీబీఎస్ అనేది కేవలం డబ్బుల కోసం కాదు, సమాజానికి ఉపయోగపడాలి పడాలి. వాళ్ళ చదువులు అనేవి కేవలం వాళ్ళు డబ్బులు సంపాదించుకునే దానికోసం కాదు, సర్వీస్ పది మందికి ఉపయోగపడాలనేది నా తపన.
ఓకే సార్,
తమ్ముడు పిల్లలు కూడా, తమ్ముడు కూతుర్లు ఇద్దరు, బాబు పెద్ద పాప వచ్చి ఫార్మా డి రాజమండ్రిలో చదువుతుంది, ఫైనల్ ఇయర్. ఇంకో పాప వచ్చి ఆప్టోమెట్రీ ఆదిలాబాద్లో చదువుతుంది, బాబు సివిల్ ఇంజనీరు. ఇంకొక తమ్ముడు బాబు ఎన్ఆర్ఐలో చదువుతున్నాడు, ల్యాబ్ టెక్నీషియన్. ఇంకొక తమ్ముడు పిల్లలు కంప్యూటర్ సైన్స్ ఫైనల్ ఇయర్ అయిపోయింది బాబుది. ఇంకో పాప కూడా కంప్యూటర్ సైన్స్.
అంటే ఒక మీ
ఆ కమ్యూనిస్టు భావజాలంలో నాకు అర్థమైంది ఏంటంటే అచ్చం మనమే బాగుపడటం కాదు, మనం మన కుటుంబం అంతా బాగుపడాలా, అందరూ చదువుకోవాలనేది నాకున్నది. నేను మా తమ్ముడు డాక్టర్ చేసిన తర్వాత ఆర్థికంగా మా మూడో తమ్ముడు నాలుగో తమ్ముడు నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఈ చదువు విషయంలో చిన్న తమ్ముడు మాకు ముందుకు వచ్చాడు, ఆయన అన్నీ ఆయనే చూసుకునేవాడు. ఆర్థికంగా మేము చూసుకుంటున్నప్పటికీ చిన్న తమ్ముడు చదువుకున్నందువల్ల మాకు కొంచెం ఇంకా ఉపయోగపడడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు
మా విజన్ ఏంటంటే ప్రతి కుటుంబం, ఏ కుటుంబం అయినా సరే ఆర్థికంగా ఎదుగుతూ పాటు చదువు ఉండాలి. ప్రతి అష్ట కష్టాలు పడని చదివించాలి పిల్లల్ని. ఒక చదువుతోని మన జీవితాలు మారిపోతాయి. మన జీవితాలు మారాలంటే మనం ఏ కులంలో పుట్టొచ్చు, పుట్టేది మన చేతుల్లో లేదు. మన జీవితాన్ని మనం మార్చుకునే శక్తి ఎక్కడుందంటే చదువులో ఉంది. ఒక చదువుకున్నప్పుడే మన బిడ్డలు బాగుపడతారు. మనకి ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పీజీ దాకా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. చదివేవాడికి డబ్బు అడ్డు రాదు. చదవాలని బలమైన కోరిక ఉన్నప్పుడు చదువుతూ మన సమాజంలో సమ చదువుతోపాటు సంస్కారం కూడా కావాలి మనిషికి. మంచి విలువ గౌరవంతో బ్రతకాలనేది నేను ఇచ్చే చెప్పగ.
ఓకే
చదువుకోవాలి, ముందు చదువుకోవాలి. చదువుతో పాటు సమాజ విలువలు కూడా తెలిసి ఉండాలి. సమాజం మన తోటి ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా అనుకూలంగా ఉండి మనం చదువుకున్నాం కాబట్టి ఇతరులకు కూడా చెప్పగలిగి మన చిన్న ఆయన ఇంట్లోనో పెదనాయన ఇంట్లో మన బంధువుల ఇళ్లలోనో ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ చేయాలి పిల్లల్ని. ఆటోమేటిక్గా సొసైటీలో మనకు మార్పు వస్తుంది. అందరితో ఐక్యతతో ఉండి ఒక సంఘంగా ఉండి వేరే పిల్లల్ని కూడా మనం మనకు తెలిసిన విషయాలు వాళ్ళకు చెప్తూ సంఘటితంగా ఉండి అందరు పిల్లల్ని చదివించడం, అందరికి అన్ని విషయాలు చెప్పడం, అందరు కలిసిమెలిసి ఉండటం కూడా చాలా మంచిది. మనము ఆర్థికంగా డెవలప్ అయిన వాళ్ళు ఎవరైనా సరే మన చిన్న చిన్న కుటుంబాల్లో ఇతరులకు కూడా సహాయం ఉపయోగపడాలి. అచ్చం మనం సంపాదించుకున్న దాంట్లో గొప్పతనం లేదు. ఏ పెళ్ళిళ్ళు చేసుకోలేని పిల్లలు ఉన్నప్పటికీ చదువు శక్తి ఉండి డబ్బు లేనప్పుడు కానీ మనం కూడా ఇతరులకు ఉపయోగపడగలగాల. ఇతరులప్పుడు వాళ్ళకు కూడా డెవలప్ చేస్తే సమాజం అంతా బాగుంటుంది. జనాభాలో సిక్స్టీ పర్సెంట్ ఉన్నాం బీసీలం. అయినప్పటికీ ఆ సందర్భంలో డబ్బులు ఇవ్వటము, మందు ఇవ్వటము మనల్ని ఓటు బ్యాంక్ రాజకీయాలుగా ఉపయోగించుకుంటున్నారు రా రాజకీయ నాయకులు. అట్లా కాకుండా మనం కూడా చైతన్యవంతంగా చదువుకొని మన బిడ్డలు విద్యావంతులైనప్పుడు ముందు ఓటు విలువ తెలుసుకోవాలి. ఫస్ట్ ఓటుని డబ్బుకు అమ్ముడు అమ్ముడు పెట్టుకోకూడదు. మనకు సమాజంలో ఎవరు ఉపయోగపడతారు అనేది చూసుకోవాలా. గవర్నమెంట్ కూడా కేవలం మన ఓట్ల కోసమే కాకుండా ఈ బీసీలు చిన్న కులాలను కూడా వాళ్ళని గమనించి ఎడ్యుకేషన్ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఫీ ఫోర్ పెట్టిండి చంద్రబాబు నాయుడు, ఆయన్ని కూడా మేము గౌరవిస్తున్నాం. అట్లాంటి మంచి మంచి స్కీమ్స్ పెట్టి ఈ చిన్న వాళ్ళని కూడా బడ్జెట్ ఏమైనా కేటాయించి వాళ్ళని డెవలప్ చేయాలనేది అనుకుంటున్నాం. కేవలం ఓటుకు అమ్ముడు పోవద్దు దయచేసి మనోళ్ళు. మన మనకు ఏ పార్టీ మనకు ఉపయోగపడద్ది, బీసీలు ఎవరు ముందుకు తీసుకొస్తున్నారు అనేది కూడా గమనించుకొని మనము ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మంచి మంచి గవర్నమెంట్కి మనం మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
Thank you
మనము గౌరవంగా బ్రతుకుతూ ఇతరులకు కూడా ఉపయోగపడాలి. కేవలం సెల్ఫ్గా మనం ఈ భూమి మీద శాశ్వతం కాదు, మనం చనిపోవడం ఖాయం. అయితే మనం బ్రతుకుతూ మనం ఆదర్శవంతంగా బతకాలి, ఇతరులకు కూడా నీతి న్యాయంగా ఉండాలా. మా కుటుంబంలో పెద్దోడుగా ఉన్నోడు ఎవరైనా సరే కొంత త్యాగానికి అలవాటు పడాలి. కనీసం తమ్ముళ్ళని అమ్మా నాన్న చూసుకునేవాడు వాడు సమాజానికి ఉపయోగపడడు. పెద్ద కొడుకుగా పుట్టడం అనేది అదృష్టం. అది అది తమ్ముళ్ళని కూడా నాన్న అమ్మా నాన్న పిల్లల్ని ఎట్లా చూసుకుంటాడో అన్న అనేవాడు కూడా అన్నదమ్ముల్ని అట్లా చూసుకోగలగాలి. అంత నీతిబద్ధంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ తమ్ముళ్ళు కూడా అన్నకి సపోర్ట్ చేస్తారు, ఆ కుటుంబం బాగుంటుంది. మనం బ్రతుకుతూ అంటే మన కళ్ళ ముందు అమ్మా నాన్న వీళ్ళు ఎందుకు పుట్టినరా అనుకోకూడదు. రా నా పిల్లలు శబాష్, వాళ్ళు మనకు సమాజంలో మంచి పిల్లలు, ఇబ్బంది లేదన్న తల్లిదండ్రులు గర్వపడాలి, సమాజము గర్వపడాలి. అట్లా మనం బ్రతుకుతూ మన బిడ్డలు చదివించుకుంటూ సమాజానికి కూడా మనం ఆదర్శవంతంగా ఉండాలి. సార్, పిల్లల్ని చదివించేటప్పుడు సమాజంలో రకరకాల ఆడపిల్లలకు చదివేందుకు, పెళ్లి చేసి ఇతర ఒక ఇంటికి పంపించేవాళ్ళు అని అంటూ ఉంటారు. వాళ్ళని అందరినీ అవి దృష్టిలో పెట్టుకోకూడదు. మనకు ఉన్నతమైన ఆశయాలు లక్ష్యాలు ఉండాలి. ఆడపిల్ల అయినా మన బిడ్డే. రేపు మన కొడుకు ఉన్నప్పుడు మన కోడలకు వచ్చాము కూడా ఆడపిల్లే కదా. ఆమె చదువుకుంటే మన కుటుంబం బాగుపడద్ది, మన బిడ్డ బాగా చదువుకుంటే ఆ కుటుంబం బాగుపడద్ది. మన ఇంట్లోనే ఉండాల్సిన అవసరం లేదు. ఆడపిల్ల చదువుకుంటే ఆ కుటుంబం బాగుపడద్ది. పక్క అక్కడికి పోయినా మన బిడ్డే కాబట్టి ప్రతి బిడ్డని ఆడామగానే తేడా లేకుండా చదివించగలగాలి. మనం ముందుకెళ్ళేటప్పుడు మనల్ని ఎంతోమంది వెనక్కి గుంజుతూ ఉంటారు, అవన్నీ ఏం పట్టించుకోకూడదు. మంచి ఉన్నతమైన లక్ష్యాలు ఉండాలి. మా బిడ్డని కలెక్టర్ని చేయాలా, మంచి ఇంజనీర్ చేయాలి, మంచి డాక్టర్ని చేయాలి, సమాజంలో మంచి పౌరుడుగా పౌరురాలుగా చదువుతో పాటు సంస్కారవంతంగా వాళ్ళు తీర్చిదిద్దాలి తల్లిదండ్రులు. కేవలం చదువు డబ్బులే కాదు, వీళ్ళు సమాజానికి ఉపయోగపడాలి. సమాజానికి కూడా వాళ్ళు మంచి మంచి స్థాయి అంటే ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ కావడం లేకుంటే ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ కావడంలో గొప్పతనం లేదు. చిన్న పరిస్థితి నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళు సమాజానికి బాగా ఉపయోగపడగలరు, వాళ్ళకి మంచి బాగా చదవగలరు, సమాజానికి ఉపయోగపడగలరు.
thank.